ఓం నమ శివాయ, హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని తొంభై రెండో శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యులు ఏం చెప్తూ ఉన్నారంటే, సంసారముని తనను ఉద్ధరింపమని శంకర్లు గౌరీశ్వరిని ప్రార్థించారు. శ్లోకం అయితే విందాం. దూరీకృతాని దురితాని దురక్షరాణి దౌర్భాగ్య దుఃఖ దురహంకృతి దుర్వచాంసి సారం త్వదీయ చరితం నిరతాం పిబంతం గౌరీ సమామిహ సముద్ధర సత్కటాక్షైః. పద విభాగం ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. దూరీకృతాని దురితాని దురక్షరాణి దౌర్భాగ్య దుఃఖ దురహంకృతి దుర్వచాంసి సారం త్వదీయ చరితం నిరతం పిబంతం గిరీశ గౌరీశ మాం ఇహ సముద్ధర సత్కటాక్షైః. టీకా గురించి అయితే విందాం. గౌరీశ ఓ పార్వతీపతి, దురితాని పాప కరములను, దురక్షరాణి చెడ్డ అక్షరములతో కూడినయ్యు, దౌర్భాగ్య దుఃఖ దురహంకృతి దుర్వచాంసి దౌర్భాగ్య దురదృష్టము దుఃఖ దుఃఖము దురహంకృతి దుష్టములైన దేహాదులయందు అహం అనే అభిమానములను దుర్వచాంసి పరుషభూషణములను దురీకృతాన్ని దూరంగా చేయబడిన సారం సారవంతమైన వేద ఉపనిషదుల సారమైన తదీయ చరిత్ర నీ చరిత్రను నిరతం అధికంగా పిబంతం త్రాగుతున్న మాం నన్ను ఇహ ఇచ్చటనే సత్కటాక్షహి ఉత్తములైన నీ కడగంటి చూపులతో సముద్ర ఉద్ధరింపుము తరింపజేయము. ఇక్కడ తాత్పర్యం ఏంటంటే, ఓ పార్వతీనాథ శివ, పాపకర్మములను చెడ్డక్షరములతో కూడినదియు దౌర్భాగ్యము దుఃఖము దురహంకారం మొదలగు వాటితో కూడినదియు అయిన దుష్ట వాక్కును దూరము చేయబడ్డాయి. పవిత్ర వాక్కు చే చేయకూడిన వే వేదోపనిషదులు సారమైన నీ చరిత్రాన్ని అధికంగా త్రాగుతున్న అంటే వింటున్నప్పుడు నన్ను ఇప్పుడు ఉత్తమము నీ కడగంటి చూపులతో ఉద్ధరింపము. ఇక్కడ వివరణ ఏంటంటే, ఈ శ్లోకానికి శంకర్లు ఈశ్వరుణ్ణి తనను ఈ జన్మలోని ఉద్ధరింపమని ఇలా కోరారు. ఓ గౌరీనాథ, నీ అనుగ్రహ విశేషం చేత బ్రహ్మ నా నుదుట వ్రాసిన చెడు వ్రాతలకు ఫలములైన నీ పాపాలు ఫలములైన పాపాలు నన్ను భజించడం చేత దూరమయ్యాయి. నా దౌర్భాగ్యాన్ని దుఃఖాన్ని దురహంకారాన్ని దుష్టవాక్కులను తొలగించుకున్నాను. సారమైన నీ చరిత్రాన్ని అమృతాన్ని మిక్కిలి ప్రీతితో త్రాగుతున్నాను. కాబట్టి నన్ను ఈ జన్మందే ఉద్ధరించు. నా పాపాలు పోవటానికి నీ చరిత్రలు పానం చేయడానికి గల కారణం నీ కరుణా కటాక్షములే. నాకు అవి లభించాయి కాబట్టి నన్ను ఉద్ధరించు. చూద్దాంలే అని ఆలస్యం చేయొద్దు. ఈ జన్మలో నీవు నన్ను ఉద్ధరించాలి. మళ్ళీ పాపాలు నాలో ప్రవేశించక ముందే దయచూ చూసి నన్ను ఉద్ధరించు. ప్రతి జీవిని బ్రహ్మ సృష్టించి భూమి మీదకు పంపేటప్పుడు ఆ జీవి బా భావి జీవితం ఎలా ఉంటుందో వారు నొసట వ్రాస్తారట. దాన్ని మార్చడం ఎవరికీ సఖ్యం కాదట. ఆ వ్రాతలు ఆ జీవులు పూర్వజన్మాలలో చేసిన పాపపుణ్యాలు ఫలితంగా ఉంటాయని చెప్తారు. ఈశ్వరుడు అనుగ్రహం వల్ల శంకరులు పూర్వజన్మ తాలూకు దురదృష్టం, దుఃఖ ఆ దుర్వాక్కులు, దురహంకారాలు తొలగిపోయాట. ఈ జన్మలో శివచరిత్రను వారు వారు ప్రీతితో పానం చేస్తున్నారట. అందుకు ప్రతిఫలంగా ఈ జన్మలోనే తనను కృపాకటాక్షములతో తరింపజేయమని శంకరులు శివుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నారు. అదే విధంగా మనం కూడా శివచరిత్రను ప్రీతితో పానం చేస్తే శివుడు మనపై కృపా కటాక్షాలను ప్రసాదింపజేసి మనం తరింపజేస్తాడని శంకరులు మనకు ఈ శ్లోకం ద్వారాగా సూచించారు. ఈ శ్లోకంలో శంకరులు తమ ఆ దుర్వచస్సులు, దౌర్భాగ్యం, దుఃఖం పరమేశ్వరుడి దయ వల్ల పో పోయాయన్నారు. శాస్త్ర విరుద్ధములైన శృతి స్మృతుల్లో చెప్పిన వాటికి విరుద్ధములైన వాక్య వాక్యాలను దుర్వాక్యాలని పేరు. ఈ దుర్వాక్యాలు విన్నా, పలికినా, వ్రాసిన, స్మరించిన పాపము సంభవిస్తుంది. పూర్వజన్మల్లో చేసుకున్న పాపకర్మే దురదృష్టంగా మారుతుంది. దురదృష్టం వలనే మన నోట దుర్వాక్యాలు వస్తాయి. మనం చేసిన పాపకర్మాల వల్ల మన బుద్ధిలో ఒక విధమైన ప్రేరణ కలుగుతుంది. ఆ ప్రేరణ వలన దుర్వాక్యాలు ఏర్పడతాయి. దుర్వాక్యాలు దురదృష్టంతో కూడి ఉంటాయి. ఆ దుర్వాక్యాలు దుఃఖంతో, దురహంకారంతో కూడి ఉంటాయి. దుర్వాక్యాలంటే ఇలా ఉంటాయి. అవి ఏంటంటే భక్తి చేత ముక్తి లేదు, ఆ భక్తి కేవలం మూడేళ్ళ వారి కోసమే ఏర్పడింది. భక్తి చేత సగుణ బ్రహ్మ ప్రాప్తి తగ్గిన పునర్జన్మ కలుగుతుంది. కాబట్టి జపం, తపం, పూజ చేయరాదు. భగవంతుడు మిథ్య, బ్రహ్మరాసిన వ్రాత ప్రకారమే అంతా జరుగుతుంది. కాబట్టి పురుష ప్రయత్నం వ్యర్థం. నేనే బ్రహ్మను కాబట్టి నాకు గురు భక్తి కానీ హరిభక్తి కానీ అక్కర్లేదు. ఈ మొదలైనవి దుర్వాక్యాలు. ఈ దుర్వాక్యాలు దోషములు. భగవంతుని చేసే స్తోత్రం ద్వారా, భగవంతుని అనుగ్రహం ద్వారా సద్బుద్ధులు కలిగి చల్లా చెదరైపోతాయి. ఈశ్వరుని కథాగానము, పఠనము, శ్రవణము అన్నవే సర్వశాస్త్రముల సారము. దానిని శంకర్లు పరమ ప్రేమతో చేస్తూ ఉన్నారు. కాబట్టి తనను సత్కటాక్షము చేసి ఉద్ధరింపమని ఈశ్వరుని కోరారు. అయితే ఈశ్వరుడి కరుణా కటాక్షానికి అంత మహిమ ఉంటుందా అని శంకింపవలసిన పని లేదు. చూడండి, దుష్టుల దృష్టి పడితే ఆ పంటలు సర్వనాశనం అవుతాయంట. పూత పూసే మొక్కలు ఎండిపోతాయట. పాలిచ్చే గోవులు పాలు ఎండిపోతాయంటారు. దీన్నే దిష్టి అంటారు. దుష్టుల దృష్టికి చెడు ఫలితం ఉన్నట్లే సత్పురుష దృష్టికి కూడా అంత మంచి ఫలితము ఉంటుంది. ఇక సత్పురుష దృష్టికి అంత మహిమ ఉంటే పరమేశ్వరుడు కృపా కటాక్షాలు పడితే ఈ జన్మలోనే మనము ఉద్ధరింపబడతామని, మన దుర దురదృష్టం పటాపంచలవుతుందని నమ్మవచ్చు కదా. పరమేశ్వరుడు కరుణ కటాక్ష వీక్షణములు సర్వార్థ సర్వానర్థములను పోగొట్టి పరమానంద సిద్ధిని, సర్వోన్నత సిద్ధిని కలిగిస్తాయి. నామ సంకీర్తనం ఎస్ సర్వ పాప ప్రణాశనం ప్రణమో దుఃఖ దుఃఖ సమనః అని భాగవతం చెప్తుంది. భగన్నామ శరణము చే దురితములు దూరమవుతాయి. ప్రణామం చేస్తే దుఃఖములు కష్టములు పటాపంచలైపోతాయి. లలితా సహస్రనామాలు శ్రీదేవికి దౌర్భాగ్యతూల వాతుల అని ఒక నామం ఉంది. అంటే ఆమె దురదృష్టమ దురదృష్టం అనే దూది పింజను ఎగరగొట్టగల తుఫాను వంటిది అని దాని భావం.
శ్రీదేవికి అంత శక్తి ఉంది. మోకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే పరమానంద మాధవం అంటారు. అనగా మాధవ నామస్మరణం వల్ల మగవాడు వాచాలుడుగా అవుతాడు, కుంటివాడు పర్వతాలు దాటగలుగుతాడు అనేది భావం. మాధవ నామస్మరణం వల్ల ఎంత ఫలితమో చూడండి. ఏతాని జ్యోతిర్లింగాన్ని సాయం ప్రాత పఠేన్నరః సప్త జన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి. ఉదయం సాయంత్రం జ్యోతిర్లింగాన్ని స్మరిస్తే ఏడు జన్మాల పాపం నశిస్తాయట. త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఒక మారేడు దళాన్ని శివలింగంపై ఉంచితే మూడు జన్మల పాపము పోతుంది. పై వాక్యాన్ని గమనిస్తే సంఖ్యలు ఈ శ్లోకంలో చెప్పిన ఈశ్వరుడి కృపా కటాక్షాల ప్రాముఖ్యం మనకు అర్థమవుతుంది. భగన్నామస్మరణ ఫలితము తేటతెల్లము అవుతుంది. శ్లోకం విన్నాం కదా, ప్రతి లైన్కి అర్థమైతే విందాము. దురీకృతాని దురితాని దురక్షరాణి దౌర్భాగ్య దుఃఖ దురహంకృతి దుర్వచాంసి. దురక్షరాణి అనగా బ్రహ్మ నుదుట వ్రాసిన దుష్టలిపి సూచకములైనవి. దురి దురితాని అనగా పాపకర్మ చేత కలిగినవి అయిన దౌర్భాగ్య అంటే దురదృష్టము, ఆ దుఃఖ అంటే దుఃఖము, ఆ అంటే దుఃఖము, దురహంకృతి అంటే దుష్టమైన శరీరము మొదలైన వాటి అందు కలిగే అహంభావము, దుర్వచాంసి అంటే పురుష వాక్యములు, దురీకృత అని అనగా దూరంగా పోగొట్టబడతాయట. ఈశ్వరుడి సత్కరుణా కటాక్షం వల్ల, బ్రహ్మ రాసిన రెండు రాతల వల్ల, చేసిన పాపకర్మల వల్ల వచ్చిన దురదృష్టములు, దుఃఖములు, దురహంకారములు, దుర్వాక్యాలు దూరము అయ్యాయి. రెండోది సారం త్వదీయ చరితం నితరాం పిబంతం గౌరీశ మామిహ సముద్ధర సత్కటాక్షైః. గౌరీశ అనేది పార్వతీనాథ అని పిలుపు. సారం అనగా సారవంతమైన, త్వదీయ చరితం అనగా ఈశ్వరుడి చరిత్రామృతాన్ని, నిర నితరాం అనగా మిక్కిలి మిక్కిలిగా, పిబంతం అనగా త్రాగుతున్న అంటే వింటున్న, మాం అనగా నన్ను, సత్కటాక్షై అనగా కరుణాకటాక్షములచే, ఇహ అనగా ఈ జన్మల, సముద్ధర అనగా ఉద్ధరించని శంకరుల ప్రార్థన. ఓ పార్వతీనాథ, వేదో వేదోపనిషత్తుల సారమైన నీ చరిత్రను ఎక్కువగా వింటున్న నన్ను ఇప్పుడే నీ క్రీగంటి చూపులతో ఉద్ధరించని శంకర్లు శివుణ్ణి కోరారు. ఈ విధంగా మనము తొంభై రెండో శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత తొంభై మూడో శ్లోకం గురించి అయితే విందాం. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహం మన అందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.